నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇదైతే లాస్ట్ వీడియో, కంటిన్యూషన్ వీడియో. ఇది వచ్చేసి మా అత్తమ్మ ఒడిబియ్యము. ఆ రోజు అయితే చిచ్చ వాళ్ళ ఇంట్లో పెట్టారు కదా, పెద్ద చిచ్చ వాళ్ళ ఇంట్లో. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా మళ్ళీ ఒడిబియ్యం పెడతారు కదా, ఇక్కడ మూడు ఇళ్ళలో పెడతారని చెప్పిన కదా నేను లాస్ట్ టైం. అట్లనే ఇప్పుడైతే మా ఇంట్లోకి వెళ్ళి, మా ఇంట్లో అయిపోయిన తర్వాత ఇప్పుడైతే చిన్న చిచ్చ వాళ్ళ ఇంటికి అయితే మేము ఒడిబియ్యం పెడుతుర్రు. ఆడికి అయితే నేను మంగళహారతి పట్టుకొని తీసుకుపోతున్నాను అన్నట్టు అత్తమ్మని మామయ్యని. అట్లనే లాస్ట్ టైం చెప్పినా కదా నేను, మా పొలం ఎంత ఉంది, మా వాళ్ళు ఎంత ఎంత ఉంది ఆస్తులు అని నన్ను అడిగిరు కదా. చెప్తా, లాస్ట్ వరకు అయితే మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక ఇక్కడైతే చిన్న చిచ్చ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిర్రు దిలీప్ వాళ్ళ డాడీ. అయితే ఇక ఇక్కడైతే చిచ్చ అయితే బొట్టు పెడుతుండే, ఇక చిన్నమ్మ కూడా బొట్టు పెట్టి బట్టలు అయితే పెడుతుంది అన్నట్టు. ఇక చిన్నమ్మ అయితే బొట్టు పెట్టేసి బట్టలు అయితే పెడుతుంది. బట్టలు పెట్టిన తర్వాత ఒడిబియ్యం పెట్టేది ఉంటే పెడతారు. ఫస్ట్ అయితే ఒకరింట్లోనే బట్టలు కట్టుకుంటారు. ఎవరైతే ఒడిబియ్యం పెడతారో వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెట్టే బట్టలు కట్టుకుంటారు. తర్వాత ఎవరి ఇంట్లో వాళ్ళు పెట్టేటివి మాత్రం పక్కన పెట్టేసుకుంటారు అన్నట్టు. అట్లా అవుతుంది అన్నట్టు. మళ్ళీ సేమ్ ఇక్కడ కూడా ఐదు మంది అట్లా పెట్టేస్తారు అన్నట్టు ఒడిబియ్యము. అందరి ఇళ్ళల్లో కూడా అట్లా పెట్టేస్తారు. అయితే ఇప్పుడు ఒక్కొక్కరి ఇంట్లో మాత్రము ఇక మరి షేరుంబావు అయితే పోస్తారు అనుకుంటా, బియ్యం అయితే పోస్తారు. షేరుంబావు బియ్యం పోసి అయితే పెడతారు. ఇక్కడైతే మా చిన్నమ్మ వాళ్ళు కూడా బట్టలు పెట్టేస్తారు, ఒడిబియ్యం అయితే పెట్టేస్తారు. అయితే ఇది పెట్టిన తర్వాత కూడా కంపల్సరీ ఎవరింట్లో ఒడిబియ్యం పెట్టినా కనీసం స్వీట్ అయితే తినాలి. అయితే ఒడిబియ్యం పెట్టిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఎట్లా భోజనాలు అయితే చేస్తారు కాబట్టి ఇక ఇప్పుడు మా పెద్దోళ్ళ ఇంట్లో పెట్టారు కదా, పెద్దోళ్ళ ఇంట్లో తర్వాత మళ్ళీ లాస్ట్ చిన్నోళ్ళ ఇంటికి కూడా వచ్చారు కదా, వాళ్ళ ఇంట్లో కూడా కనీసం టీ అయినా తాగాలి, ఏదైనా స్వీట్ అయినా తినాలి. బట్ ఈడ కూడా అట్లే అది అయిపోయిన తర్వాత ఈడ కూడా స్వీట్ అయినా తినాలి, ఏదన్నా తినాలన్నట్టు. వాళ్ళ ఇంట్లో తినాలి, వీళ్ళ ఇంట్లో తినాలి. మళ్ళీ తినకుండా అయితే ఉట్టిగా అయితే పోవద్దు అన్నట్టు. సేమ్ మళ్ళీ ఇక్కడ కూడా దేవుని కాడ దండం పెట్టుకోవాలి, ఎవరింటి కాడైనా దేవుని కాడ దండం పెట్టుకోవాలి. కూరాడికైతే దండం అయితే పెట్టుకుంటారు అన్నట్టు అడవిలో. ప్రతి ఇంట్లో అయితే అట్లయితే చేయాలన్నట్టు. ఇది మా తెలంగాణ ఆచారం. అంటే తెలంగాణలో కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా జరుగుతుంది. మా నల్గొండ డిస్టిక్ మాత్రం ఇట్లా జరుగుతుంది అన్నట్టు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఈ విధంగా జరుగుతుంది. మా అత్తగారి ఇంటికాడ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో జరుగుతుంది, ఇంకా కొత్తగా అయితే ఏం జరగదు. కానీ హైదరాబాద్లో మాత్రం కొంచెం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అట్లా అన్నట్టు. అయితే మీరు అందరు అడిగిన డౌట్ అయితే ఇప్పుడు మీ అమ్మ వాళ్ళకి పొలం ఎంత ఉంది అని. అయితే లాస్ట్ టైం మా చిచ్చనైతే చెప్పేసిండు కదా, మా చిచ్చకైతే 28 ఎకరాల పొలం ఉంది అనేసి. ఇక మా తాత పంచిచ్చింది మాత్రం తలా 50 ఎకరాలు అయితే పంచిచ్చిండంట. నాకైతే తెలియదు, ఇంట చెప్తే విన్నా. తర్వాత నేను ఎప్పుడు బావి కాడికి పోలేదు, ఇంత ఇంత పొలాలు ఉన్నాయని నేను చూడలేదు, నాకైతే తెలియదు అనుకో. కానీ ఎప్పుడన్నా ఇప్పుడు హాలిడేస్లలో అప్పుడు ఊరికి పోయినప్పుడు సర్దిచ్చిరా అంటే అప్పుడు పోయి ఇచ్చొచ్చేది అంతే, అంతవరకు తెలుసు. జీతాన్నకు సర్దిచ్చిరా అంటే, అంతకు మించి అయితే నాకేం తెలియదు. ఇక అంత పోయి మా చిచ్చ అయితే చెప్పిండుగా 28 ఎకరాలు మా చిచ్చోళ్ళకు ఉంది అని చెప్పిండు. ఇక మిగతా చిచ్చ వాళ్ళకైతే ఇంకెప్పుడైనా మా చిన్న చిచ్చని ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు మా చిచ్చ ఎంత ఉందో అలా చెప్తారు. ఇక మిగతాది వచ్చేసి అమ్మ వాళ్ళకి. ఇంకా అమ్మ వాళ్ళకి ఎంత ఉంది అంటే అదే మేము పుట్టినప్పుడు 50 ఎకరాలు ఉందంట.
మేము ఎదిగి మా చేతికి వచ్చే లోపల 4 ఎకరాలు ఉంది. 50 ఎకరాలు కాస్త 4 ఎకరాలు అయింది. ఇక మొత్తానికైతే ఆ తరం అయితేనేమో, అమ్మోళ్ళ తరం అయితేనేమో కూర్చొని తిన్నది. మా తరం వచ్చేసి రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి అయితే మా తరానికి వచ్చింది. ఏం మా జీవితం అట్లుంది. అయ్యో ఏమైంది అంటే అప్పుడు పంటలు పండినాయా పండలేదా, ఇంకేమన్నా అంటే ఏమంటారు, ఆడపిల్లలు ఉన్నారు కదా అంత పోయింది అంటారు. అయ్యో రామ, మాకంత ఏం రాలేదండి, మాకంత కష్టపడి అమ్మిచ్చింది ఏం లేదు పొలాలు, ఏదో అట్టట్టట జరిగిపోయింది. అంటే మనకు పంట పండినా పండకపోయినా ఆడ కొంచెం పెద్ద పేరుకు పెద్ద అన్నట్టుండే కదా. నలుగురు జీతగాళ్ళని పెట్టుకొని వాళ్ళని పంట వండలేక ఉన్నది అమ్మి జీతగాళ్ళకి కట్టి వాళ్ళకి వెళ్ళి వెళ్ళక అప్పులు తీర్పి అట్లా ఇట్లా అట్లా గడిచి ఉన్నదంతా ఉడుచుకపోయింది. లాస్ట్కి వస్తే 4 ఎకరాల లోపలైతే ఉంటుంది, 4 ఎకరాలు కూడా కాదు, 4 ఎకరాల లోపల పొలం అయితే ఉంటుంది. ఇది మా అమ్మగారి పరిస్థితి. ఇక తర్వాత మా అత్తగారి పరిస్థితి ఎంత ఉంది, మీ అత్తగారు వాళ్ళ పొలం ఎంత ఉంది అని మళ్ళీ అడుగుతారేమో. అది మా అత్తగారు ఇంటికి పోయినప్పుడు మా పొలంతో సహా నేను చూపిస్తా. ఇప్పుడైతే నేనైతే మా అత్తగారు వాళ్ళకి ఎంత ఉంది పొలం అయితే నేను చెప్పాను. ఎక్కువందా తక్కువ ఉందా ఎవరైనా గెచ్చేస్తే మాత్రం చెప్పండి. ఇది మా అమ్మగారు అయితే పరిస్థితి. ఇప్పటికైతే మొత్తం 50 ఎకరాలు కాస్త 4 ఎకరాల లోపల పొలం అయితే అయింది. చెప్పినా కదా, ఒకప్పుడు మా అమ్మ మేము చిన్నగా ఉన్నప్పుడు ఎట్లుండంటే ఎవరక్కడ అంటే ఏంటి పటేలమ్మ అని వచ్చేటోళ్ళు. ఇప్పుడు ఎవరెక్కడా అంటే మేమే ఏందమ్మగారు చెప్పండి అన్నట్టు మేము పోయే పరిస్థితి వచ్చింది. మా జీవితం అట్లుంది. అంటే ఇక్కడ నా అమ్మ వాళ్ళని వాళ్ళని వీళ్ళని ఎగతాళి చేస్తున్నట్టు కాదు, వాళ్ళని చిన్న చూపు చూస్తున్నట్టు కాదు, కానీ వాళ్ళు పండి పండక ఉన్నది అమ్ముకొని పోయి అమ్మిపోయిరు, అమ్ముకున్నారు, అట్లా అయిపోయింది పరిస్థితి. అంటే పండినా పంటలు పండినా పండకపోయినా కానీ అట్లా ఉన్నది కాబట్టి మీరు లేకుండా ఉంటే ఏం చేద్దురు, అప్పుడు పరిస్థితి ఏంటి, అది పరిస్థితి అని నేను అనుకుంటున్నా. మాకంటూ ఏం లేకపోయింది కదా అని ఒక కొన్నిసార్లు బాధ అనిపిస్తుంది, కానీ ఏం చేయలేం కదా, మా జీవితం ఇంతే. కష్టపడు, ఇంత కడుపుకి ఇంత తిను అనేది మా పరిస్థితి. ఇట్లుంది మాది అన్నట్టు జీవితం. నేనైతే ఇంటికాడైతే పల్లీలు అయితే కొనుక్కున్నాను. ఇవి మా అమ్మోళ్ళకి పండినవి కాదండి, నేను ఇంటికాడ నుంచే పల్లీలు కొనుక్కుంటా, పప్పు కొనుక్కుంటా, అన్ని శనగలు అట్లాంటివన్నీ కూడా ఊరికాడ నుంచే కొనుక్కుంటా. కందులు ఆ ఊర్లో ఏమేమి పండుతాయో అమ్ముంటుంది కాబట్టి నా వరకు నేను ఇంటి వరకు సంవత్సరం సరిపోను కొనుక్కొని కొట్టించుకొని తీసుకొని వస్తాను అన్నట్టు. అట్లనే కొన్ని పల్లీలు అయితే కొట్టుకుంటున్నాను, కొన్ని తీసుకొచ్చుకుందామని వచ్చేటప్పుడు. ఇక్కడైతే గుడికి వచ్చినాము. మా శంకరమ్మ చూడు గుళ్ళు ఉంటుంది అన్నట్టు, కుమ్మరామె ఎట్లా చూస్తుంది, నన్ను వీడియో తీస్తున్నారా లేదా అన్నట్టు అబ్జర్వ్ చేస్తుంది. అయితే ఈదమ్మ గుడి కాడికి సోని పెళ్ళైనాక ఒడిబియ్యం పోస్తానే మా అక్క మొక్కుకుందంట. అయితే సోని పెళ్ళైనాక ఇప్పుడే కదా వచ్చింది అనేసి ఈదమ్మ గుళ్ళకైతే పోయి ఒడిబియ్యం అయితే పోస్తారు. సోని పోస్తుంది, ప్రతి ఇయర్ కళ్యాణ్ కూడా పోస్తుంది కాబట్టి గట్ల కళ్యాణ్ కూడా అయితే ఒడిబియ్యం అయితే పోస్తుంది. ఇక్కడైతే ఒడిబియ్యాలు కూడా అయిపోయినాయి అన్నట్టు. ఇవన్నీ కూడా బొడ్రాయి పండుగ రోజు అన్నీ అయిపోయినాయి అన్నట్టు ప్రోగ్రామ్స్ అన్నీ. అయితే అదే రోజు సోని బర్త్డే కూడా ఉండే. సోని బర్త్డే రోజు కూడా కేక్ కూడా అట్లే కట్ చేసేసినాం అన్నట్టు. ఆ ఒక్క రోజే ఇన్ని ఇన్ని జరిగిపోయినాయి అన్నట్టు. ఇలా ఉంది మా ఇంట్లో ఫంక్షన్. చిన్న ఫంక్షనా పెద్ద ఫంక్షనా మీరే చెప్పుండబ్బా. మేము అందరం కూడితే చిన్న ఫంక్షన్ లాగా ఏముండదు, అది పెద్దగానే ఉంటుంది. అంతమంది మా గ్యాంగ్, ఏం చేయమంటున్నావు? ఇది ఈరోజు వీడియో. అయితే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇప్పటి వరకు లైక్ చేసిన వాళ్ళందరూ కూడా చాలా thanks. ముందు ముందు కూడా మంచి మంచి వీడియోలు చూడాలనుకుంటే అస్సలు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, సరేనా? అయితే మీకు ఇంకో విషయం చెప్పనా? మేమైతే ఎక్కడైతే ఒడిబియ్యం అయితే పెట్టుకుంటామో ఆ రోజు ఒడిబియ్యం పెట్టుకున్న రోజు ఆడ ఒడిబియ్యం పెట్టుకొని ఆ రోజు ఇంట్లో కూడా ఒడిబియ్యం పెట్టుకొని అడవిలో నిద్ర చేయొద్దు అంటారు. కంపల్సరీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోవాలంటారు. వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి నెల లోపల ఒకసారి నిద్ర చేసిపోవాలని ఇక్కడ సాంప్రదాయం అన్నట్టు, మా సాంప్రదాయము. ఎట్టి పరిస్థితులు తినేసిన తర్వాత నైట్ వరకైనా వాళ్ళ అత్తగారింటికి అయితే వెళ్ళిపోవాలన్నట్టు, ఒడిబియ్యం పెట్టినాక వాళ్ళు ఉండొద్దు అన్నట్టు. అదేవిధంగా మా అత్తమ్మ కూడా మధ్యాహ్నం అయితే ఒడిబియ్యం పెట్టారు కదా, ఒడిబియ్యం పెట్టిన తర్వాత అన్నం తినేస్తారు. భోజనాలు అయితే కంపల్సరీ చేసుకుని పోవాలి, తినకుండా అయితే ఖాళీ కడుపుతోనే పోవద్దు. మళ్ళీ ఒడిబియ్యం పెట్టినాక పంపించేటప్పుడు కూడా కొంచెం పెరుగన్నం కూడా పెట్టి పంపిస్తారు. మాకు పెళ్ళప్పుడు కూడా అట్లే పెరుగన్నం పెట్టి పంపిస్తారు. తర్వాత కూడా ఎన్నిసార్లు ఒడిబియ్యం పెట్టినా కొంచెం పెరుగన్నం అయితే సర్ది కలిపి పంపిస్తారు ఒడిబియ్యంతో పాటు. ఇంటికి వచ్చిన తర్వాత ఒడిబియ్యం ఇప్పిన తర్వాత దేవుని కాడ పెట్టి అవన్నీ చేసిన తర్వాత పెరుగన్నం కూడా కొంచెం తినాలన్నట్టు మా సాంప్రదాయం అది. పొద్దున్నే బోనాలు అయితే అయిపోయినాయి కదా. బోనాలు అయిపోయిన తర్వాత అత్తమ్మకి మళ్ళీ మధ్యాహ్నం వరకు ఒడిబియ్యం పెట్టారు. ఒడిబియ్యం అయిపోయిన తర్వాత భోజనాలు అయిపోయినాయి. భోజనాలు అయిపోయిన తర్వాత ఆ రోజు 50 యానివర్సరీ ఉండే కదా అత్తమ్మ వాళ్ళది, చిన్నమ్మ వాళ్ళది. అదొక కేక్ కటింగ్ ఉండే. ముందు ముందు వీడియోలలో చూసిరు కదా, ఇంతకు ముందుకు అయిపోయిన వీడియోస్ అన్నీ కూడా. ఇంకా తర్వాత ఏం చేసినాం కదా, అవన్నీ అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ కూడా అయిపోయినాక మధ్యాహ్నం వచ్చేసేమో ఇక్కడ వచ్చేసి 4 గంటలకు అట్లా గుళ్ళ ఒడిబియ్యం అయితే పోస్తున్నాం అన్నట్టు. ఈ ఒడిబియ్యం కూడా అయిపోయిన తర్వాత సాయంత్రం మళ్ళీ ఒకసారి కేక్ కటింగ్, ఇంకా మళ్ళీ సాయంత్రం ఎవరింట్లో వాళ్ళ భోజనాలు అయితే చేసుకుని తిన్నాం. ఇంకొకటి మీరు ఒకటి అడగొచ్చు, అయితే మీ పెళ్ళిళ్ళకి పొలాలు అమ్మలేదా అని. మా పెళ్ళిళ్ళకు ఆడపిల్లలం కదండి మేము, మా పెళ్ళిళ్ళకి ఖచ్చితంగా పొలాలు అమ్మిరు. మా నలుగురు కూడా పొలాలు అమ్మిరు. ఎంతెంత పొలం అమ్మిరు అనేది కూడా నేను చెప్తాను. ఎవరెవరికి ఎంతెంత పొలం అమ్మిరు, ఎట్టెట్లా వేస్ట్ అయిపోయింది అని కూడా చెప్తాను ముందు ముందు వీడియోలలో. వ్లాగ్స్ ఇలాగా కంటిన్యూ చేస్తుంటే ముందు ముందు వీడియోలలో ఖచ్చితంగా చెప్తాను. అయితే నేను ఇది చెప్పడం వల్ల నాకు వచ్చే లాభం లేదు, నష్టం లేదు. ఇప్పుడు జరిగిపోయింది జరిగిపోయింది. కానీ అంటే ముందు ముందు ఎవరైనా పేరెంట్స్ ఇట్లా అమ్ముకోకుండా ఉంటారు అనేది ఒక ఉద్దేశంతో చెప్తున్నా, అంతేగాని నాకు ఇందువల్ల వాళ్ళ అమ్మ వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కాదు. ఇట్లా చెప్పి వాళ్ళు నాకు దానివల్ల వచ్చే నాకు లాభం ఏమీ లేదు, నష్టం ఏమీ లేదు. ఇది ఏ గుడి అంటే ఈదమ్మ గుడి. మీకు ఎప్పుడు చాలాసార్లు చూపించే ఉంటాను నేను. సంక్రాంతి అప్పుడు ఎక్కువ శాతం ఈ గుడి చూపిస్తాను కదా ఒడిబియ్యంది. అయితే మేమైతే సంక్రాంతి పండగకి పోస్తాం అన్నట్టు. సోని వాళ్ళు ఇప్పుడు వచ్చారు కదా, సంక్రాంతి పండుగ అప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చినాం కదా అనేసి ఒడిబియ్యం అయితే ఇక్కడ పోసేసింది అన్నట్టు. ఈదమ్మ ఖచ్చితంగా సంక్రాంతికి అప్పుడు పోస్తారు, ఇప్పుడు బొడ్రాయి పండుగకు వచ్చిందని పోసింది.